ఎందుకు రైతులు ఇబ్బంది పడి రోడ్డు మీద పరిశానలు పడినాక మరి రాత్రి రాత్రి పైపు పెట్టి నింపుడు ఎందుకు? ఎవరిని సమస్యలు ఎందుకు? మీ పర్యవేక్షణ ఉండదు ఇక్కడ వీళ్ళది. ఎక్కడికి వచ్చింటే పైలు కాంట్రాక్ట్ నీళ్ళు కాంట్రాక్ట్ కింద ఆయన ఏజీఎంగా పని చేస్తానికి వచ్చిండు. వాళ్ళ పని అయిపోయిన తెల్లారి వాళ్ళ మన ముఖం కూడా తెలియదు, మన కూడా తెలియదు కూడా తెలియదు, మన భాష తెలియదు, మన కథ తెలియదు, మన కార్యక్రమం తెలియదు.
అదే సార్, అక్కడ వర్క్ నడుస్తుంది.
ఇప్పుడు మీ డీగా మీ ఈకి చెప్పండి, ఈ సీకి మీ ఈఎన్సీ దాకా మీ పెద్ద మీ పై ఆఫీసర్లకు ఇబ్బంది అయ్యేటట్టు చూసుకోకుండా ఇక్కడ నుంచి ఏంటంటే రైతులు అడిగేది ఏంటంటే వాళ్ళకున్న మద్దతు ప్రకారం నీళ్ళు వాళ్ళకు ఉండాలంట.
Okay sir.
వాళ్ళు ప్రతి విషయంలో కూడా వైర్లు గుంజుకపోయిందట.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తలేరు సారు.
ఆ వైర్లు గుంజి ఇప్పుడు ఇక్కడ రైతుల మీద
ఇప్పుడు ఇప్పుడు మన
అట్లా
అట్లా కాదు, రైతుల మీద ఆజమాయిషి కానీ ఇక్కడ గ్రామానికి సంబంధించి ఈ రైతుల యొక్క ఈ వీళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ వాళ్ళ యొక్క సర్వస్వం కోల్పోయి ఇక్కడ తప్పు చేసింది కాబట్టి ప్రాజెక్టు నిలబడ్డది. వాళ్ళు ఒక గజం భూమి తీయకపోతే ఇలా ప్రాజెక్టు రాపు. వాళ్ళకి ఇప్పుడు ఉన్న భూమిని కాపాడుకోవడానికి రైతులకు ఇబ్బంది కాకుండా కంపెనీ తరఫున సమన్వయం చేసుకొని కంపెనీలకు ఏం తెలుసు సార్, ఓవర్ స్పాట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఏం తెలుసు, ఆయన ఆయన తెలుగు రాదు ఏం రాదు, తీసుకొచ్చి వాడేసింది కావాల్సుకొని. మీరు మీరు దగ్గర పర్యవేక్షణ చేయాలి. ఇక్కడ ఈ ప్రాంత రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది జరగదు.
okay
మళ్ళీ తిరిగి రిపీట్ కావద్దు వీళ్ళకి సంబంధించిన విషయం.
okay sir.
ఎట్టి పరిస్థితి రాత్రి తెలవకుండా రాత్రి నైన్ థర్టీకి మాట్లాడినా కితబాయి బాత్ కరేజీ Nine thirty తొమ్మిదిన్నరకు మాట్లాడింది.
Nine thirty sir.
నేను పొద్దున వస్తున్నా, నేను ఢిల్లీలో ఉన్నా, పొద్దున వస్తున్నా, వచ్చేవారికి ఇటు మత్తడి దగ్గర ఇటు నీళ్ళకి రైతులకు ఇబ్బంది అయినట్టయితే నువ్వే మీరే బాధ్యులు అని చెప్పిన రాత్రి. సార్ వచ్చేవరకు నీళ్ళు నిండితే సార్ నిండు కాదు మళ్ళీ ఇంకోసారి సమస్య కావద్దు అని చెప్పిన రాత్రి. మీ గారు మీరు మీ ఈ అయితే చూసారేమో రామపూర్ రైతులకు సంబంధించిన రెండు నిమిషాలు చెప్పిన. ఒకటేమో ఈ మత్తడికి సంబంధించిన నీళ్ళ విషయంలో ఇబ్బంది జరగకుండా ఈ రైతులకు ఏదైతే ఆయకట్టు నీళ్ళు అటు ఈ నీళ్ళు అటు గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, అటు సాగు చేసుకుంటారు.
ఊరు ఊరు బా శాఖ బయలు పెరుగుతాయి, శాఖ బయలు కూడా పెరుగుతాయి.
ఇటు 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 కొంతమంది ఏదైతే రైతు దీని ఆధారపడి రైతులు ఉన్న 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 బావిల పొలాలకి సాగు చేసుకుంటారు, అదొకటి. ఆ వైర్లు ఏదో గుంజుకపోయింది, వైర్లు ఏం కొంచెం వైర్లు గుంజుకపోయింది, ఎవరు తీసుకుపోయింది కైకులకి
మోటార్ వీళ్ళ కంపెనీ వాళ్ళే నైట్ తీసుకుపోయారు. మేము పొద్దున ఇవి అడిగినందుకు మా మోటార్ సార్ ఉంది సార్, ఎస్ఐ సార్ మీరు ఒకసారి ఇన్ఫార్మ్ చెక్ చేయించి సార్ అడుగు
నిన్న నొల్లి పెట్టినందుకు ఆ పని చేసిండు అన్న. నిన్న వచ్చి మేమే తీసేసినాం ఈ పైపులు.
తీసేసినందుకు.
देखो तुम तुम्हें इजी है ना
Senior manager sir, senior manager.
क्या और जो भी हो ये हमारा ज़मीन है, हम जो भी प्रोजेक्ट है हमारा फार्मर्स को तकलीफ नहीं देना. हाँ, तुम्हारा जो भी है तुम्हारा डी से तुम्हारा ऑफिसर से बात कर, जो ऑफिसर बोलता है उसको हमारा जिम्मेदारी है, तुम हमारा जिम्मेदारी नहीं होता. गवर्नमेंट का गवर्नमेंट की तरफ से उनको पब्लिक का तो तकलीफ नहीं देना. उसको ज़मीन दिए तो आपका प्रोजेक्ट हुआ, कितना दिया, आठ लाख रुपए दिया, आठ लाख रुपए दिया, ज़मीन आता రూపాయి అయింది అయిపోయింది. ఇంతకుముందు ఏదైనా కూడా మీరు అంత ప్రకారం పైసలు చెల్లిస్తేనే పని నడవాలి. ఇక్కడ ఏమి ఎందుకంటే మా మా ఉన్న ఆస్తులను తీసుకున్నారు, విలువను కట్టియాలి కదా.
వాళ్ళు మన పైసలు లేకుండా కూడా నీ పైసలు కోట్లున్నాయి తెచ్చుకపో, నువ్వు ఇక్కడికి నా ప- పనికాడికి వస్తే మంచిగా ఉండదని నువ్వు చెప్తున్నావు.
ఇది మీరు మ్యాటర్ మీరు చేయాలి. వాళ్ళు ఎవరు కూడా అది వాళ్ళ ప్రాజెక్ట్ సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళతో రైతులతో మాట్లాడదు. రైతులు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే తక్లీఫ్ అయి ఆఫీసర్ బోలో నువ్వు దేఖలేనా మరి ఈకి బోలో లేకపోతే డీకి బోలో तो ఈకి బోలో तुम ना तुम्हारा स्टाफ को भी नहीं बात करना फार्मर से। हाँ, सीधा बाद को सीधा सीधा अच्छा नहीं रहता बाद में। हाँ,
మట్టి పోసిరు, మట్టి వాళ్ళు పోసిరు, మనమే తీసుకోవాలి. మీరు తీసుకొని మట్టి పోసుకో మట్టి చూస్తారు మా మళ్ళీ పోసిరు సార్, మా దాంట్లో పోతే పీకుతారు.
ఇప్పుడు నాదొక మల్లె పోసి రోడ్ వేసినప్పుడు ఇప్పటికి మూడు పంటల మట్టి అంటే ఇస్తలేరు.
వాళ్ళే పోసిరు, మళ్ళీ మమ్మల్ని మీరు తీసుకొని మేము చేయమంటారు.
ఇప్పుడు ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ ఎవరు? ఇప్పుడు కొనే తుమారా జిఎం జిఎం గారు తెలుగు వస్తుంది మీకు ఇప్పుడు విన్నావు కదా.
తెలుగు సార్.
ఇప్పుడు ఇక్కడ పాత రైతాంగానికి సంబంధించిన రైతు భూములు సర్వస్వం కోల్పోయి ప్రాజెక్ట్ కింద వాళ్ళు సాగు చేసుకుంటానికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఇప్పుడు మీ డిఈ గారి అధికారుల పర్యవేక్షణతో ఎప్పటికప్పుడు మాకు చేసింది. ఇక్కడ ప్రాంత రైతులకు ఇబ్బంది పెట్టకుండా ఇప్పుడు ఏదో వైర్లు గురించి కాబట్టి ఆ వైర్లు పోయినాక వాపసు ఇచ్చేస్తాను. వాళ్ళు వాళ్ళ వైర్లు వాళ్ళు ఎవరు కూడా మీ మీ ప్రాజెక్టుల్లోనూ రైతులతో అమర్యాదగా మాట్లాడద్దని చెప్పండి. ఏదో ఇక్కడ రైతులు లేకపోతే భూములు వాళ్ళు ఇవ్వకపోతే వీళ్ళ మీ ప్రాజెక్ట్ అయ్యేది కాదు. అర్థమైంది? కేవలం ఎనిమిది లక్షల రూపాయలు ఎంత ఇచ్చిన ఎకరానికి ఎనిమిది లక్షలు ఇచ్చి పక్క ఇరవై లక్షలు ఇచ్చిన పక్కన చొప్పదండి
ముప్పై ఐదు సార్ ఇక్కడ ఏమన్నా సార్ తాప తాప పోలీసులు ఇరవై మూడు అన్నారు
చొప్పదండి ఎంత ఇచ్చిండే? ఇరవై మూడు లక్షలు ఇచ్చిన ఎకరానికి.
సార్. తాప తాప పోలీసులు ఫోన్ చేస్తాను, మేము కేసు పెడతాను కూడా బెదిరిస్తారు మమ్మల్ని.
ఒకటి చెప్తుంటావా, నేను ఎమ్మెల్యే ఉన్న రోజులు నూట నలభై గ్రామాలలో ఏ రైతుకు ఇబ్బంది జరగకుండా, ఏ రైతుకు అక్రమ పోలీసు కానీ ఎవరు కానీ ఇబ్బంది పెట్టకుండా ఇస్తున్న బాధ్యత నాది. మీరు నాకు ఒక సపోర్ట్ సపోర్ట్ సమస్య వచ్చినా నాకు చెప్పండి అన్న, నేను పరిష్కారం అవుతుందా మనం విధంగా కూడా. మన కోపాతాపాలు పోయి అంటే ఎవరి మీద ఎవరి మీద అవసరం లేదు మనకు. ఇప్పుడు మీరు ఫార్మర్స్ అయ్యారు, ఆరుగల కష్టం చేస్తేనే పంట చేతికి వస్తుంది. అర్థమైందా? మీరు రైతులకి మీకు ఇబ్బంది అనగానే ఇలా నేను హైదరాబాద్ ఆగేది ఉంటే కూడా ఆగకుండా ఉరికొచ్చేసిన డైరెక్ట్గా నేను కర్మలు వచ్చి స్నానం చేసుకుని డైరెక్ట్గా వస్తున్నాను. మీకు ఏమి ఇబ్బంది కాకుండా ఈ రైతులు నామపు రైతులకు కానీ ఇప్పుడు ఈ లిఫ్ట్ కంచి కింద ఆధారపడి ప్రతి ఒక్క రైతును మనం కాపాడుకుందాం. మీరు నాకు ఏదైనా చెప్పండి, నేను అధికారం పిలిపిస్తే కూర్చొని అవసరం అనుకో మీటింగ్ కూడా చేద్దాం అవసరం కూడా భవిష్యత్తు ఇంకేమైనా ఇబ్బంది ఉంటాయి. ఇప్పుడైతే ఈ మత్తడి పరంగా అవుతున్నదో వాళ్ళు వాళ్ళ దినేష్ ఉన్నాడు, వాళ్ళ జనార్దన్ గారు ఉన్నారు. భవిష్యత్తులో మీకు ఇబ్బంది కాకుండా చూసుకుంటారు. ఏమంటారు? మీకు ఏ